아니야. 아우야. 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 아야 அரௌண்ட் ஏழு நல फार्म है <Tippinha> ఈ రోజు మన విఆ స్కూల్ హై స్కూల్ మున్సిపల్ హై స్కూల్లో భారతదేశంలో ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈ స్టాండర్డ్స్ ఎందుకంటే అకాడమిక్స్ కావచ్చు ఎక్స్ట్రా కరికులర్ ఆక్టివిటీస్ లో కావచ్చు బెస్ట్ స్టాండర్డ్స్ ఉన్నాయి ఒక ఆరేడు నెలల క్రితం మనం చూసినప్పుడు పెద్ద పెద్ద ముళ్ళ చెట్లు కంపలు తాముతో భయంకరంగా ఉన్న ప్రదేశాన్ని ఒక కప్పలతో ఒక తపస్సు లాగా ఒక ఎగ్నల్ లాగా దీన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అధికారంతో అలాగే ఎన్సీసీ వాళ్ళతోని కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ రోజు ఈ స్థాయి తీసుకొచ్చారు వాళ్ళ డాక్టర్ చరణ్ గారు కూడా దీన్ని ప్రయారిటీ సబ్జెక్ట్గా తీసుకొని దీని మీద ఎక్కువగా టైం పెట్టి ఫోకస్ పెట్టి ఈ రోజు పేద నిరుపేద విద్యార్థులకి వెయ్యిన్ని నలభై మంది విద్యార్థులు ఈ రోజు ఇక్కడ విధి నడిపిస్తూ ఉన్నారు ఎందుకంటే విద్య యొక్క విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి నారా సార్ దీని అంత ప్రయారిటీ సబ్జెక్టుగా ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా తీసుకుని ఈరోజు దీని ఈ విధంగా ఫామ్ చేయడం జరిగింది దీన్ని మనం ప్రతి ఒక్కరూ మనం మనస్ఫూర్తిగా అభినందించాలి ఎందుకంటే ఎంతో సంకల్పం ఎంతో డెడికేషన్ ఉంటే కానీ ఈ స్థాయికి దీన్ని తీసుకురాలే ఇంత మంచి స్టాండర్డ్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో పేద నిరుపే నిరుపేద విద్యార్థులు ఒక్క రూపాయి ఫీజు కట్టకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో యూనిఫామ్ దగ్గర నుంచి బుక్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళు ఉన్నారు ఫుడ్ కానీ అక్కడ డ్రింకింగ్ వాటర్ కానీ బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి గా ఉన్నాయి అలాగే క్లాస్ రూమ్స్ లో వాళ్ళకి ఏర్పాటు చేసిన ఫెసిలిటీస్ ఎయిటీ ఫైవ్ ఇంచెస్ ఎలిడిటీ కావచ్చు అలాగే ఆ ర్యాక్స్ అంటే పిల్లలు బుక్స్ మోసుకెళ్ళి మోసుకొచ్చే బాధ లేకుండా వాళ్ళ మ్యాక్సిమం బుక్స్ అన్ని ఆ ర్యాక్స్లో ఉంటాయి ఎవరికి వాళ్ళకి గా ర్యాక్స్ ఉన్నాయి ఇంత ఆలోచించి ప్రతి అంశాన్ని వెళ్ళి ఆలోచించడం అనేది చాలా గొప్ప విషయం ఈ రోజు దీన్ని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా అనేక మంది ఈ మోడల్ స్కూల్స్ ని ఫామ్ చేయాలని ఒక ఆలోచనకు వచ్చారంటే అది నిజంగా నారాయణ సార్ గారి విజన్ నారాయణ సార్ గారి దృక్పథంలో ఉన్న గొప్ప ఔన్నత్యం అని నేను తెలియజేసుకుంటా చాలా క్లియర్గా నేను చెప్పాను ప్రభుత్వ రాగానే ఈ విఆర్ హై స్కూల్ని రాజా స్కూల్ రి రాజ రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో కూడా ఇదే బిల్డింగ్ పైన కాలేజీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ వాళ్ళకి కాంపిటేటివ్ విత్ కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వాలని ఆ రోజు హాస్టల్ స్టార్ట్ చేశాము హాస్టల్ అయితే పేదలు నిరుపేదలు ఉంటారు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఈ నెల్లూరు వాళ్ళకి ఇచ్చాము ఫిఫ్టీ పర్సెంట్ అంతర్ అందర జిల్లాలకు కూడా ఇచ్చాము పేదలకు చాలా చక్కగా జరిగింది ఆ రోజు అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉన్నారు ఆ రోజు మేయర్గా మేయర్ గా ఆయన చెప్పాను దీనికయ్యే ఖర్చుని మీరు భరించండి అని టీచర్లకు దానికి కావాల్సిన సపోర్ట్ నారాయణ చేస్తున్నాను నెలకు దాదాపు ఆరు లక్షల రూపాయల లక్షలుగా టీచర్లకి నారాయణ పే చేశారు టీచర్లు ఇచ్చారు ఆ ఐటీ ఫౌండేషన్ నీటి ఫౌండేషన్ చెప్పాలి ఎంతో బాగా జరిగింది ఎంతోమంది బ్రహ్మాండంగా ఆ రిన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళని అజీత్ గారు యాక్చువల్ గా నెల్లూరు సిటీ అంతా ఊరేగించాడు ఎంతో మంది ఐఐటిలో ఎన్ఐటిలో మెడికల్లో జాయిన్ అవుతారు అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది మా మీద కోపకు ఉండొచ్చు ప్రజల మీద కోపకు ఉండకూడదు అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో ఈ స్కూల్నే మూసేసారు ఇది నెల్లూరు ఒడ్డులో ఉండే స్కూలు అసలు ఇంత పెద్ద క్యాంపస్ ఇంత బిల్డింగ్లు ఎక్కడ దొరకవు ఈరోజు స్కూల్ పెట్టాలనే సైట్ లేదు గవర్నమెంట్ పెట్టాలనే సైట్ లేదు అలాంటి స్కూల్ని మూసేశారు దీన్ని ప్రభుత్వం రాగానే నేను చేస్తాను చెప్పాను దాని ప్రకారం దీన్ని అటు నారాయణ గ్రూప్ మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళు కలిసి దీన్ని యాక్చువల్గా పునరుచ్చారు చక్కగా ప్లే ఎక్విప్మెంట్ అంతా పెట్టారు ప్లే గ్రౌండ్స్ అదేవిధంగా ఇక్కడ నర్సరీని స్టార్ట్ చేశాను నర్సరీ టు నైన్త్ క్లాస్ నర్సరీ టెన్త్ కూడా వస్తుంది ఆల్రెడీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఉంది ఇది స్ఫూర్తిగా యాక్చువల్గా ఈరోజు నెల్లూరు సిటీలో ఉన్న అనేక మున్సిపల్ స్కూల్స్ని విధంగా చాలా ఉద్దేశంతో నేను డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఉన్నారా డిఎస్ఆర్ కంట్రాక్టర్ డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వచ్చిన ఇక్కడ తీసుకొచ్చి చూపించాను చూపించంగానే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు వెంటనే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్ అన్నారు నేను ఒకటే చెప్పాను ఇంతకంటే బాగా చేయండి అన్నాను చెప్పిన వెంటనే మోలాపేట్ స్కూల్ తీసుకున్నారు తీసుకుని యాక్చువల్గా దాన్ని రెనోవేషన్ స్టార్ట్ చేసి రెనోవేషన్ కాదు మొత్తం బిల్డింగ్ కడుతున్నారు జి ప్లస్ ఫోర్ జీ ప్లస్ ఫోర్ గా ఐదు అంతస్తుల ఫౌండేషన్ వేసి రెండు అంతస్తులు రేపు డిసెంబర్ ఇప్పుడే నేను వచ్చాను ఫౌండేషన్ కూడా కూడా వేస్తున్నా నిజంగా వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు సుధాకర్ రెడ్డి అండ్ బ్రదర్స్ డిఎస్ఆర్ ప్రత్యేకంగా అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు ఆ స్కూల్ కూడా ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు అదేవిధంగా కొంతమంది దాతలు వచ్చారు మేము కూడా తీసుకొని చేస్తామని పి ఫోర్ ప్రోగ్రామ్ లో ముఖ్యమంత్రి గారు బీఫోర్ ప్రోగ్రామ్ తీసుకొచ్చింది ఇదే పేదల నిరుపేదలు ఉండారు ఆల్రెడీ డెవలప్ అయిన టెన్ పర్సెంట్ సొసైటీలో ఆ పేదల నిరుపేదల్ని మ్యాప్ చేసుకోవాలని ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు నెల్లూరులో టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి రూరల్లో స్కూల్స్ ఉన్నాయి యాభై నాలుగులో పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి పదకొండు హై స్కూల్స్ని నెల్లూరు ప్రజలకు మరొకసారి చెప్తున్నాను ఈ పదకొండు హై స్కూల్స్ని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెంత్లో జూన్ ట్వెల్త్ లోపల ఇదే విధంగా ప్రవర్తిస్తాం పదకొండు హై స్కూల్స్ ఆ తర్వాత మిగతా స్కూల్స్ని ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని స్కూల్స్ చేస్తాం అదేవిధంగా రూరల్లో కూడా రూరల్ ఎమ్మెల్యే గారు మాట్లాడతాను నేను అక్కడ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది ఈ విధంగా నెల్లూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఇప్పుడు మా పిల్లల స్కూల్స్ ఉన్నాయి రన్ చేస్తున్న నా బాధ్యతగా ఒక మంత్రిగా నెల్లూరులో పుట్టు పెరిగినందుకు నెల్లూరు పేదలు నిరుపేదలు లిఫ్ట్ చేయాలంటే ఇది ఒకటే అల్టిమేట్ ఎడ్యుకేషన్ డెవలప్ కావాలంటే అల్టిమేట్గా పిల్లలకి ఎడ్యుకేషన్ నేను అది చెప్తుంటాను తల్లిదండ్రులకి మీ ఆస్తి పిల్లల యొక్క ఎడ్యుకేషను చదివించని నేను ఇప్పుడే హెడ్ మాస్టర్తోనూ డిఇతోను మీటింగ్ పెట్టాను డిస్కస్ చేశాను నెల్లూరు వచ్చినప్పుడల్లా కనీసం రెండు సెక్షన్ల పేరెంట్స్తో మాట్లాడతాను రెండు సెక్షన్ల పేరెంట్స్తో అంటే దాదాపు ఒక ఎనభై మంది పేరెంట్స్తో మాట్లాడతాను పిలిపించండి అంటే నేను మాట్లాడబేది అకడమిక్సే మీ పిల్లల చదువు ఎలా ఉంది అలా చదువు చేస్తున్నారు ఏమన్నా స్కూల్లో ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని అటు టీచర్లకి అడ్మాస్టర్కి ఇస్తే ఏదన్నా ఉంటే కరెక్షన్ చేసుకుంటారు ఎప్పుడు కూడా కరెక్షన్ చేసుకోవాలి తెలియకుండా కొన్ని చిన్న తప్పులు ప్రతి జరుగుతుంటాయి అవి కరెక్ట్ చేస్తుండీ విద్యా సంస్థల్లో ప్రత్యేకంగా పిల్లలు తల్లిదండ్రులు చెప్తుంటారు వాళ్ళ ఇబ్బందులు ఎందుకంటే టీచర్ చెప్పలేరు అడ్మాస్ట్రే చెప్పలేదు చాలా తక్కువ చెప్పేది చెప్పినా ఒక ఫైవ్ పర్సెంట్ చెప్తారు తల్లిదండ్రులకైతే ఫ్రీగా చెప్తారు కాబట్టి ఎప్పుడు కూడా టీచర్లైనా అడ్మాస్ట్రియర్ అయినా తల్లిదండ్రులతో మాట్లాడితే రియల్ ఫీడ్బ్యాక్ వస్తుంది దాని ద్వారా రెక్టిఫై చేసుకోవచ్చు సో ఎడ్యుకేషన్ కాన్సన్ట్రేషన్ ఏమన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చక్కగా ఇచ్చాం అడ్మాస్ట్రీ నెక్స్ట్ డ్యూటీ ఏంటంటే అదేవిధంగా ఈ స్కూల్లో ఫౌండేషన్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా అటు ఇంటర్మీడియట్కి ఫౌండేషన్ ఇవ్వటానికి పిల్లలు మొన్నే చేరారు ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఈ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళకి ఎవరికి బలవంతం లేదు ఆ తల్లిదండ్రులు పిలిచి మాట్లాడండి వాళ్ళని ఐడెంటిఫై చేయండి వాళ్ళ వరకు ఫౌండేషన్ స్టాఫ్ నేను అరేంజ్ చేస్తానని చెప్పారు ఆ పిల్లలకు చక్కగా వాళ్ళకి కావాల్సిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క ఫౌండేషన్ కూడా స్కూల్లో ఇవ్వటం స్టార్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా నెల్లూరులో ఉన్న పదకొండు స్కూల్స్లో కూడా పదకొండు స్కూల్స్ ఉన్నాయి ఈ పదకొండు స్కూల్స్ కూడా విద్యాశాఖ మంత్రితో మాట్లాడతాను ఆయనతో కూడా మాట్లాడి అన్ని స్కూల్స్లో ఎవరికైతే ఇష్టమో వాళ్ళందరికి కూడా ఫౌండేషన్ ఇచ్చే విధంగా చేయడం జరుగుతుంది థ్యాంక్